హిందూ సాంప్రదాయంలో దేవుళ్లనే కాకుండా ఆవు, పాము వంటి వాటిని కూడా దైవంగా భావించి పూజలు చేస్తుంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ గ్రామంలోని వారు తేళ్లను దేవుళ్లుగా భావించి గ్రామంలోని వారందరూ కలిసి తేళ్ల పండుగ చేసుకుంటారు. మరి ఈ వింత ఆచారం ఎక్కడ ఉందనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ కర్ణాటక సరిహద్దులో మహబూబ్ నగర్, నారాయణపేట దగ్గరలో ఉన్న కందుకూరు గ్రామంలో ఒక కొండపైన కొండమయ్య దేవత ఆలయం ఉంది. ఇక్కడ గ్రామస్తులు తేళ్లని దేవతగా భావిస్తూ కొండమయ్య దేవతగా కొలుస్తారు. ఈ ఆలయంలో విశేషం ఏంటంటే ప్రతి సంవత్సరం ఇక్కడ నాగుల పంచమి రోజున ఈ ఆలయంలో తేళ్ల ఉత్సవం జరుగుతుంది. ఇంకా నాగుల పంచమి రోజున పాముకి పూజలు చేయకుండా ఈ గ్రామంలోని ప్రజలు ఆ రోజున ఆలయం ఉన్న గుట్టపైకి వెళ్లి అక్కడున్న ప్రతి రాయిని కదిలించుగా రాయి కింద నుండి తేళ్లొస్తుంటాయి. అలా వచ్చిన ఆ తేళ్లని చిన్న పెద్ద అనే తేడా లేకుండా విషపూరితమైన తేళ్లని వారు చేతులతో పట్టుకుని తేళ్ల ఉత్సవంలో పాల్గొంటారు. ఈ విధంగా తేళ్లను పట్టుకున్నప్పటికీ ఎవరికీ ఎలాంటి హాని అనేది ఉండదు. ఒకవేళ ఏదైనా తేలు కరిచినప్పటికీ ఆలయంలో ఉన్న కుంకుమ పెడితే నయమవుతుందనేది ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ తేళ్ల ఉత్సవం అనేది ప్రతి సంవత్సరం ఒకే రోజు, అది కూడా నాగుల పంచమి రోజున మాత్రమే నిర్వహిస్తారు. ఈ విధంగా ఇక్కడ జరిగే తేళ్ల ఉత్సవంలో ఈ గ్రామంలోని వారు కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాల్లోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇలా నాగుల పంచమి రోజున ఈ ఆలయానికి వచ్చి తేళ్ల దేవతని దర్శించి పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకం.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.